నమస్తే, welcome to SV6 news. సమగ్ర సమాచార వారి నేను సోనియా. ఇక డీటెయిల్స్ చూస్తే,
మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో ఎన్నో రకాల పండుగలున్నాయి. అన్ని పండుగలకు ఆధారం, ఆరాధ్యం ఈ తొలి ఏకాదశి. అన్ని మాసాల్లోకి ఈ ఆషాఢ మాసం చాలా ప్రధానమైంది, చాలా విశేషమైంది కూడా. శ్రీ మహావిష్ణువు పరమపదించి పాలకడలిలో వచ్చి సేవించి ఉంటాడు. ఇక్కడి నుంచే తన యొక్క విభవ అవతారాలు ప్రారంభిస్తాడని మనకు శాస్త్రం చెప్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ఉత్తరాయణం జరుగుతుంది. స్వామివారు ఇక్కడ వెంచేసిన తర్వాత దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ తొలి ఏకాదశి నుంచి మనకు పండగలు ప్రారంభమవుతాయి. ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుని తులసితో ఎవరైతే ఆరాధిస్తారో వారు పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొంది సకల శుభాలు పొందుతారు. స్వామివారికి ఎన్ని రకాల పుష్పాలు సమర్పించినా అందులో తులసి చాలా ప్రధానమైంది. అందుకే తొలి ఏకాదశి రోజు స్వామివారిని తులసితో పూజిస్తారు.
అష్టలక్ష్మీ సమేతాయ అష్టైశ్వర్యప్రదాయినే శ్రీమన్నారాయణాయాస్తు స్వామినే నిత్యమంగళం. మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలలో ఎన్నో రకాలైన పండుగలు ఉన్నాయి. అన్ని పండగలకి ఆధారం, ఆరాధ్యం మనకి తొలి ఏకాదశి. మనకి అన్ని మాసాలలోకి ఈ ఆషాఢ మాసం చాలా ప్రధానమైనది, చాలా విశేషమైనది. శ్రీ మహావిష్ణువు పరమపదం నుంచి పాలకడలిలోకి వచ్చి శయనించి ఉంటాడు. ఇక్కడి నుంచే తన యొక్క విభవ అవతారాలు, రామకృష్ణ అవతారాలన్నీ ఇక్కడి నుంచే తాను ప్రారంభిస్తాడని మనకి శాస్త్రం చెప్తుంది. అంతేకాకుండా మనకి ఇప్పుడు ఉత్తరాయణం ఇప్పుడు జరుగుతోంది. స్వామి ఇక్కడ వేంచేసిన తర్వాత దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ తొలి ఏకాదశి నుంచి మనకి పండగలు ప్రారంభమవుతాయి. ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి ఈరోజు శ్రీ మహావిష్ణువుని తులసితో ఎవరైతే ఆరాధిస్తారో వారు పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొంది సకల శుభాలు పొందుతారు అని మనకి శాస్త్రం చెప్తుంది. ఎన్ని రకాలైన పుష్పాలు స్వామికి సమర్పించినా తులసి చాలా ప్రధానమైనది. అందులో ఈ తొలి ఏకాదశి నాడు. తర్వాత వచ్చేది గురు పూర్ణిమ, ఇది కూడా చాలా ప్రధానమైనది. ఈ ఆషాఢ మాసం దాటిన తర్వాత శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం ఇవన్నీ మంచి పండగ పర్వదినాలు. అలాంటి ఏకాదశి నాడు మనం ఆ స్వామిని ఆరాధించాలి. మన అష్టలక్ష్మి దేవాలయంలో ఆ రోజు ఉదయం 8:30కి లక్ష తులసి పూజ వైభవంగా జరగబోతోంది. సాయంకాలం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ఎన్ని రకాలైన స్తోత్రాలు పరమాత్మని ప్రార్థించడానికి వచ్చినా విష్ణు సహస్రనామం మించిన స్తోత్రం మరొకటి లేదు అని చెప్పి మనకి అనేక రకాలైన పురాణాలు చెప్పబడుతోంది. అనేక మన మత ఆచార్యులు కూడా చాలామంది విష్ణు సహస్రనామాన్ని చాలా మనకి అందంగా అందించారు. అలాంటి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ఏకాదశి నాడు జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని అన్వయించుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది తరించవలసింది తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
మరిన్ని సమగ్ర సమాచార వార్తలకై చూస్తూనే ఉండండి sv6 news.